ఆంధ్రప్రదేశ్లో త్రిబుల్ ఆర్ అంటే రఘురామకృష్ణరాజు తనకి ఏ పదవి వస్తుందని ఆశగా ఎదురు చూస్తున్నారు. కానీ ఈయనకు పదవి ఇచ్చే విషయంలో chandrababu naidu మాత్రము ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే ఈయన యొక్క వ్యవహార శైలి, రఘురామకృష్ణరాజు యొక్క వ్యవహార శైలి ఎప్పుడైనా తలపోటుగా మారేటటువంటి సూచనలు ఉంటాయి. ఎందుకంటే ఈయన తనకు తోచినది తోచినట్లు మాట్లాడతారు, అంతేకాకుండా ఏదన్నా చెప్పినా వినే రకం కాదు అనే భావన ఉంది. ఈయన అన్ని పార్టీలు, దాదాపు అన్ని పార్టీలను చూసేసి వచ్చేసారు. తెలుగుదేశం పార్టీని చూశారు, తర్వాత భారతీయ జనతా పార్టీలో ప్రవేశించడానికి ప్రయత్నించారు, భారతీయ జనతా పార్టీలో ప్రవేశించారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూశారు, అటు పవన్ కళ్యాణ్కి సన్నిహితంగా ఉంటారు. కానీ తన తన ఆశ, తన కోరిక, తన డిమాండ్ ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా అధినేతలు ప్రవర్తించినా సహించకుండా బహిరంగంగా ప్రజల్లోకి వెళ్ళి దాని పట్ల నిరసనని, వ్యతిరేకతను వ్యక్తం చేయడంతో పార్టీ ఇమేజ్ సైతం దెబ్బతినేటటువంటి పరిస్థితులు ఉంటాయి. గతంలో చూసాం మనము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రఘురామకృష్ణరాజు చేసినటువంటి డ్యామేజ్ అంతా ఇంత కాదు, చాలా యుద్ధమే చేశారు. అంతేకాకుండా ఇటీవల ఎన్నికల్లో సైతము నర్సాపురం లోక్సభ స్థానాన్ని తనకి కేటాయించకపోవడం వల్ల భారతీయ జనతా పార్టీ నుంచి తాను తెచ్చుకోలేకుండా ఇబ్బంది పడ్డము. తర్వాత భారతీయ జనతా పార్టీ నుంచి ఆ టికెట్ ఇప్పించలేదంటూ chandrababu naidu పైన సైతము ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేయడం. ఎందుకంటే ఆ ఎన్నికల్లో ఆ సీట్ని భారతీయ జనతా పార్టీ తమ దీర్ఘకాల కార్యకర్త అయినటువంటి శ్రీనివాస వర్మకి ఇవ్వటము, రఘురామకృష్ణరాజు ఎంత పెద్ద లాబింగ్ చేసినప్పటికీ పట్టించుకోకపోవడం, chandrababu naidu సిఫార్సు చేసినా పట్టించుకోకపోవడం, దీంతో అసలు chandrababu naidu అలయన్స్ పెట్టుకున్నారు కూటమి, కానీ తన సీటు నరసాపురం సీటు లాంటి దాన్ని ఇప్పించలేకపోయిన ఈయన రేపొద్దున రాష్ట్రం ప్రజలకు ఏం న్యాయం చేస్తారు? తనకే న్యాయం చేయలేదు, తాను ఎంతో పోరాటం చేసి వైసీపీ మీద ఈ అలయన్స్ రావాలని కోరుకున్నాను, తనకే న్యాయం చేయలేకపోయినటువంటి టికెట్ విషయంలో chandrababu naidu రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారంటూ ఎన్నికలకు ముందు ఈయన ప్రకటన చేయడము, అయినప్పటికీ ఈయన యొక్క ఒత్తిడి కానీ ప్రజల్లోకి ఈయన వెళ్ళి నెగిటివ్ ప్రచారం చేస్తారనేటువంటి భావంతో టీడీపీలోనే టికెట్ ఇచ్చి అసెంబ్లీ టికెట్ని ఒక సిట్టింగ్ ఎమ్మెల్యేని తప్పించి అక్కడ సిట్టి టికెట్ ఇచ్చి నెగ్గించాల్సినటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడుకి ఏర్పడింది. అంటే రఘురామకృష్ణరాజు నుంచి వచ్చేటటువంటి ఒత్తిడి అంత తీవ్రంగా ఉంటుంది. ఇప్పుడు రాష్ట్రంలో ఏదన్నా కీలకమైనటువంటి పదవి ఆయన చెప్తే ఒక రకంగా చెప్పాలంటే శాసనసభాపతి స్థానమే తనకి ఇస్తారని ఆశించారు. కానీ ఈయనకు ఉండేటటువంటి దూకుడు లేదా నోటి సరదా దాంతో వచ్చేటటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని పక్కన పెట్టారు. కానీ తర్వాత టీటీడీ చైర్మన్ పదవి ఇస్తారా అని చూశారు, తర్వాత మంత్రివర్గంలో ఏమైనా ఉందా అని చూశారు. ఏదైనా కీలకమైనటువంటి పదవిని రావాలని ఆశిస్తున్నటువంటి పరిస్థితి ఆయనలో కనిపిస్తుంది. కానీ ఎటువంటి కీలక పదవి ఇచ్చినా ఎప్పుడు ఎదురు తిరుగుతాడో, ఎప్పుడు తన యొక్క నోటి సరదా వల్ల, నోటి తోటి ఏమి మాట్లాడతారో, దానివల్ల ఎదురయ్యేటటువంటి ఇబ్బందులు ఎలా ఉంటాయి, కూటమికి ఏ రకమైనటువంటి ఇబ్బంది ఎదురవుతుంది, అంతేకాకుండా ఆయన యొక్క ఆలోచనలు కానీ లేదంటే ఆయనకు ఉండేటటువంటి భావనలు కానీ వ్యతిరేకిస్తూ ప్రభుత్వం ఏదైనా నిర్ణయం తీసుకుంటే ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యి ఆ ప్రజల్లోకి ఏ రకమైనటువంటి భావన వెళ్తుంది అనేటటువంటి అంశంతో సంబంధం లేకుండానే రఘురామకృష్ణరాజు స్పందిస్తారు. అందువల్ల ఇప్పుడున్నటువంటి క్రిటికల్ సమయంలో రఘురామకృష్ణరాజు వల్ల ఏదైనా ఇబ్బంది ఏర్పడుతుందా పదవులు ఇస్తే కనుక? పదవులు ఇవ్వడానికి ఏం అభ్యంతరం లేదు, కానీ పదవులు ఇస్తే ఆయన ఆ సంయమనాన్ని పాటిస్తూ తన యొక్క హోదాని, పదవి యొక్క బాధ్యతని, ఆ స్థాయిని కాపాడే విధంగా వ్యవహరిస్తారా లేదా? అలా వ్యవహరించకపోతే కనుక జరిగేటటువంటి ప్రయోజనం కంటే చేటి చేకూరేటటువంటి డ్యామేజ్ ఎక్కువగా ఉంటుంది. అందువల్లనే chandrababu naidu రఘురామకృష్ణరాజు నుంచి ఎంత ఒత్తిడి ఉన్నప్పటికీ పదవుల విషయంలో మాత్రం కొంచెం పక్కన పెట్టి ఉన్నట్లుగానే కనిపిస్తుంది. అయితే ఎప్పటికప్పటికి ఏదో పదవి ఇస్తారు, కానీ ఆయన కోరుకున్నటువంటి పదవి ఇవ్వకపోయినా సరే మళ్ళీ వేరే రకమైనటువంటి విధంగా ప్రకటన చేసేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల RRR కి తన సీనియర్ కనుక RRR కి తనకు పదవి రాకుండా ఉండడానికి తన వైఖరే, తన నోటి సరదాయే ప్రధానమైనటువంటి అవరోధంగా కనిపిస్తుంది.